నమస్తే అండి, నేను మున్నా. నిన్న ఏదైతే లైలా ప్రీ రిలీజ్ ఈవెంట్ జరిగిందో అందులో ముఖ్యంగా మూడు టాపిక్లు చాలా కాంట్రవర్సీ అయ్యాయండి. ఒకటొకటిగా చెప్పుకుందాం. ముందు మెగాస్టార్ చిరంజీవి గారు, మన అన్నయ్య జై జనసేన అన్నారండి ఆ మీటింగ్లో. అంటే తమ్ముడి మీద ప్రేమ ఆయనకి ఎంతుందో ఆ మీటింగ్లో చెప్పకనే చెప్పారు. అంటే ఆయన జనసేనకి బ్యాక్ సపోర్ట్ ఇచ్చారు. ఎలాగంటే అప్పుడు పాలిటిక్స్ ఏదైతే ఎలక్షన్కి ముందు పవన్ కళ్యాణ్ గారు వెళ్ళి విశ్వంభర షూటింగ్లో అన్నయ్యతో కలవడం, ఆయన ఐదు కోట్ల చెక్కు మన జనసేన పార్టీ డెవలప్మెంట్ కోసం ఇచ్చారు. అలాగా ఆ టైంలో కూడా హెల్ప్ చేశారు ఆయన. అంటే ఇందులో ఏంటంటే వైసీపీ వాళ్ళు అన్న తమ్ముల మీద చర్చ రేపడానికి చాలా ప్రయత్నాలు చేశారు మధ్యలో. కానీ అసలు అలాంటి ఏం లేవు. అన్నదమ్ములు అనేది ఎప్పుడు కూడా కలిసిమెలిసి ఉంటారండి. వస్తుంటే చిన్న చిన్న పొరపాట్లు, కానీ మళ్ళీ ఆ ప్రేమ అలాగే ఉండిపోతుంది. అదే రుజువైంది. దెబ్బకి ఆయన ఎప్పుడైతే జై జనసేన అన్నారో అంబటి రాంబాబు వచ్చేసారు, వాళ్ళు వచ్చేసారు, వీళ్ళు వచ్చేసారు. పేర్ని నాని గారు రాలేదండి, ఆయన వచ్చేసేవారు ముందు యాక్చువల్ ఎప్పుడైనా. కానీ ఆయన కొన్ని కేసుల్లో అలాగా ఇబ్బంది పడుతున్నారు ఆయన, అందువల్ల ఆయన రాలేదనుకుంటా. అంటే వాళ్ళు ఎక్స్పెక్ట్ చేయలేదు ఇలా అనేస్తారన్నట్టు. ఎందుకంటే ఆయన దారి ఆయనే ఉండేవారు. ఏంటంటే తమ్ముడు చూశారు ఆయన ఒక విధానంగా ఒక మంచి పొజిషన్లో వెళ్తుంది జనసేన పార్టీ అన్నట్టు. ఆయన ఏంటంటే ఆయన మనస్తత్వంకి పాలిటిక్స్లో నిలదొక్కుకోలేకపోయారు. ఎందుకంటే ఆయన మంచితనం అది ఇది పాలిటిక్స్లో పనికిరాదు. ఆయన తమ్ముడు గారు ఎంత మొండోడో ఎంత గట్టోడో పాలిటిక్స్లో అంత ఆచితూచి నడిచే విధానం ఆయన అర్థమైపోయింది ఆయనకి. ఒక రేంజ్లో వెళ్తుంది పార్టీ మన జనసేన పార్టీ అని తెలిసి ఆయన జనసేన జై జనసేన అన్నారు. అలాగే అది మెగా అభిమానులకి చాలా సంతోషకరంగా అనిపించిందండి. ఎందుకంటే ఇప్పటివరకు ఆయన ఆయన నోటితో ఎప్పుడు అంటారా ఆ మాట అని చూద్దాం అనుకున్నాం, కానీ ఇంతవరకు అనలేదు. ఫస్ట్ టైం అన్నారు, చాలా హ్యాపీ అనిపించింది. తర్వాత ఎవరైతే పృథ్వీ గారు అదే మీటింగ్లో ఏదో కాంట్రవర్సీ ఆయన కూడా రేపారు. ఏంటంటే ఏదో ఆయన మేకలు నడిపించుకే అనే రోల్ చేశారంట. అందులో ముందు నూట యాభై మేకలు ఉంటాయి, తర్వాత లాస్ట్లో వచ్చేసరికి పదకొండు మేకలు మిగులుతాయి అన్నట్టు చెప్పారు. ఆయన ఇది యాదృచ్ఛికమా ఏదో అలా అయింది, కోఇన్సిడెంట్ అని అన్నారు. అంటే ఆయన ఏంటంటే అది ఏదైతే వాళ్ళు ప్రొడ్యూసర్ కానీ హీరో కానీ రాసిచ్చిన స్క్రిప్ట్ కదండి. ఆయన ఏంటంటే అంతగా వైసీపీ వాళ్ళు ముందు ఇబ్బంది పెట్టారు. ఏది జనసేన పార్టీ కానీ టీడీపీ పార్టీ కానీ వాళ్ళైతే అసలు తిట్ల దుమారమే, ఎవరు పడితే వాళ్ళు తిట్లతో పడే బూతులతో పడిపోయేవాళ్ళు పైకి, అంత చేశారు. ఈయన జస్ట్ అలా ఏదో అన్నారు. అది దాని గురించి ఆయనకి వాళ్ళ ఎప్పుడో వాళ్ళ అమ్మగారు చనిపోయి చాలా సంవత్సరాలు అయిందంట. వాళ్ళ అమ్మ బూతులు అంటుంటే ఆయన ట్వీట్లో రాస్తుంటే ఆయన మెసేజ్ చూసి చాలా బాధపడ్డారు. ఆయన బాధపడి హాస్పిటల్ పాలు కూడా అయిపోయారు. చెప్తున్నాను, ఆయన వ్యక్తిగతంగా అంటే వాళ్ళు తిట్టారు కాబట్టి ఈయన కూడా పార్టీలో చెప్పేశారు ఏదో అయిపోయింది. కానీ మూడో విషయం, హీరో అలాగే ప్రొడ్యూసర్ వచ్చి క్షమాపణ చెప్పడం, ఆయన ఏదో చెప్పేశారు అది ఇది మా దానికి మేము క్షమాపణ చెప్తున్నాం, వాళ్ళు చెప్పనవసరం లేదండి. ఎందుకంటే వీళ్ళ వ్యక్తిగతం ఏంటంటే వాళ్ళు చెప్పారు కాబట్టి ఏం చెప్పారో అది అయిపోయింది, వాళ్ళు వాళ్ళు చూసుకుంటారు, అది వేరే టాపిక్. కానీ అంత డబ్బులు వెచ్చించి అంత కష్టపడి తీసిన సినిమాని బాయ్కాట్ చేసేస్తారంటే ఈయన చేసిన దానికి వాళ్ళ మీద శిక్ష పెట్టడం సరికాదు. అది అలా అవ్వదు కూడా. అంటే చెప్తున్నాను, ఏదో బాయ్కాట్ చేస్తారని వాళ్ళు వచ్చి అలా చెప్పడం అది ఇది అది మంచిగా అనిపించలేదు, బాధగా అనిపించింది. ఎందుకంటే వాళ్ళు కష్టపడి తీసిన దానికి ఇలాంటి టాపిక్ నడుస్తుంటాయి. పాలిటిక్స్ వాళ్ళు కూడా ఎన్నో చెప్పారు, వీళ్ళు చెప్పారు, అయిపోయింది. తర్వాత ఇంకోటి, ఆ సినిమాని బాయ్కట్ చేయడం ఎలాగో కానీ ఆ టాపిక్తో ఒక రేంజ్లో పబ్లిసిటీ అయిపోయిందండి లైలాకి. అంటే ఇంతకుముందు నాకు లైలా అనే సినిమా విశ్వక్సేన్ తీస్తున్నాడని కూడా తెలియదు. ఎప్పుడైతే ప్రీ రిలీజ్ ఈవెంట్కి చిరంజీవి గారిని పిలిచారో అప్పుడు కొంచెం తెలిసింది, ఆహా లైలా అనే సినిమా తీస్తున్నారా, మన చిరంజీవి అన్నయ్యని పిలిచారు అన్నట్టు అనిపించింది. తర్వాత ఇప్పుడైతే ఎవరైతే ఈ లైలా గురించి తెలియని వాళ్ళు కూడా ఫుల్ పబ్లిసిటీ అయిపోయింది. చెప్తున్నాను, కంపల్సరీ సినిమా విజయాన్ని ఆపలేరు. ఎట్టి పరిస్థితుల్లో సినిమా బాగుంటే కనుక కంపల్సరీ నడుస్తుంది. ఫ్రీ పబ్లిసిటీ కూడా జరిగిపోయింది సినిమాకి, బాయ్కట్ ఎలాగున్నా.
ఇలాగా వాళ్ళు కష్టపడి తీసిన దానికి మీరు బాయ్కాట్ చేస్తాం చేస్తామనేది మంచి పద్ధతి కాదండి. వాళ్ళు వాళ్ళు పాలిటిక్స్లో వ్యక్తిగతంగా ఏమో ఉంటాయి, ఆయన వాళ్ళు అన్ని చెప్పారు కాబట్టి ఈయన మనసులో పెట్టుకుని అది చెప్పేశారు, అది అయిపోయింది. కానీ వీళ్ళకి బాయ్ బాయ్కాట్ చేస్తాం అనటం మంచి పద్ధతి కాదు. ఈ వీడియోలో మూడు టాపిక్లు చెప్తాం అనుకున్నాను, అదే చెప్పాను. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you very much.